సో మనం ఒకసారి ఈ మేకపోతులు చూసుకోండి, భారీగా ఉన్నాయన్నమాట. ఎట్లా చెప్పినారు భాయ్ ఇది పెద్దది? సో మనకి పెద్దది చూసుకున్నట్టయితే 24,000 చెప్తానండి. 24,000, 24,000, 24,000 రూపాయలు బోల్ట్. భారీ సైజుతో ఉంది పిల్ల పెద్దది. చూడండి. ఓకే, ఇంకా మనం చూస్తే ఇక్కడ పక్కన ఏం బాగుండవా? ఎట్లా చెప్పినా ఇది ఎర్రపోతా?
20,000 చెప్పి 19 చెప్తే.
20 చెప్పి 19. మనకు వచ్చేసి 20,000 చెప్పినాడు, 19,000 అయితే ఇమ్మంటున్నాడు దానికి. అట్లా పొట్లు కూడా వేసినావు మధ్యలో ఒకటి.
మంచిది. 12 చెప్తే.
12,000. మనం 12,000 చెప్తున్నాడంట ఆ పొట్లి. బాగానే ఉంది అది కూడా. ఓకే, అంబరీష్ అన్న గారు చూద్దాం ఒకసారి, బేరం జరుగుతుంది.
7,000 దాటి నుంచి
ఎట్లా?
16.5 బాబు వ్యాపారం. 16.5. 16.5 పో. 9,100 చేసుకో. 9,300తో చెప్పిన, 200 కూడా వద్దులే. 9,100 చేసుకో. 14 బాగా అడిగినావు. ఏంది పెద్ద నువ్వు అడిగేది? ఏంది పెద్ద నువ్వు అడిగేది? ఆహా, యాటి నుంచి చేయాలి పెద్ద? అన్నంత అడిగద్దు గమ్ముడు, అంతవరకు అడగద్దు అంటే.
18,000కి యువతలో అడివాళ్ళ?
సరేలే, సో 10,000 చెప్పాలి, వ్యాపారం చెప్పలేదు అంటే. 10,000 చెప్పాలి, వద్దు. 100 తక్కువ పెట్టి వేసిపోతావా? 9,000కి 100 తక్కువ. అంత అడగద్దు నన్ను, నేనే కొనిలే. 7,000.
సో ఇవి వచ్చేసి మనకి 18,000 చెప్తున్నాడు. ఈ రెండు పిల్లలు 18. అంబరీష్ అన్న బాగున్నావా? అయ్యేటి చెప్పినావు మూడు.
9,000 ఇవ్వదు.
దాన్ని ఒక్కదాన్ని 9,000 ఇమ్మంటున్నా. ఓకేనా, బేరం చెయ్యి. సో ఇక్కడ చూద్దాం, భారీ సైజు పోతులు మనకి ఈడ దొరికినాయి మన కదిరి సంతలో. సో భారీ సైజు పోతులు అనమాట మన కదిరి సంతలో ఈడ ఎక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈయన కూడా పెద్ద పెద్దగా తీస్తా ఉంటాడు ఎప్పుడు. ఏనా బాగున్నానా? బాగున్నానా? ఏం ఎటు చెప్పినా ఒకటి?
42తో చెప్తాను జత. జత 42తో.
జత 42 అన్నీ. సో జత వచ్చేసి మనకి 42,000తో చెప్తానండి. 42,000, 42,000, 42,000 రూపాయలు ఉంటాయి. మనకి ఇక్కడ కనబడుతున్నటువంటి పోతులు వచ్చేసి జత 42,000 చెప్తానండి. 42,000, 42,000, 42,000 రూపాయలు బోల్రీ. బాగుండే 42,000తో భారీగా ఉన్నాయి పోతులు మాత్రం, దుమ్ము దుమ్ముగా ఉన్నాయి, భారీ సైజులో ఉన్నాయి.
ఇక్కడ ఉన్న పిల్లలు బేరాలు జరుగుతున్నాయి, చూద్దాం. ఎట్లా చెప్పినా?
23,000, 25,000 చెప్తానంట జత.
25,000.
ఇస్తావా? ఈ ఒకవేళ ఇప్పుడు నీకు నాకేం తేడా లేదు, 400 తేడాలతో నువ్వు అంటున్నావు.
400 కాదులే, చాలా తేడా వస్తుంది.
పొరపాటు లేదన్నా, నేను పొరపాటు ఎప్పుడు చేయను.
కానీ జత మీరు జత మీద చెప్తానా, ఒంటి మీద
బలమంగా ఇల్లు తక్కువ తోలన్నా అని చెప్పిన అన్నా, 11కి ఇల్లు తక్కువ తోలన్నా అని చెప్పిన, 12 పైన అంటే
అదే నువ్వు 10,000 నన్ను ఊపుతా, 10,000 నన్ను ఊపుతా అంటావు, నూపుతాలే అయిపోయింది.
నేను 11,000 తెస్తా అంటున్నా లేదా పనైనా తల ఈ ఏం చెప్పినామో మనకి తెలీదా?
నేనే తల వచ్చేసి 13,000 ఫస్ట్ వ్యాపారము. వ్యాపారం వచ్చేసి 13,000 తల.
రా
చెప్పు.
మళ్ళా వచ్చేసి 12.5. మళ్ళా ఇంక వాళ్ళు వీళ్ళు 10,000 అడిగితే, 10 లోపల అడిగితే ఇచ్చేలేదని చెప్పేసి 11 పైన అయితే ఇస్తాను నేను యాప్ తోలింది.
దానికి ఏం చెప్పినంటే ఇల్లు తక్కువ తోలుతామన్నా 11కి అని చెప్పిన.
నేను
రావులేనా?
20,500 అడిగా.
రావులేమమ్మా, రావులే.
ఏం ఏం మనకేం
20 లోపల అంటే అదంతా వద్దు.
మన మోసమేనా?
మోసం వద్దు. ఏంటికి
ఇది నిజమైన మాట. మళ్ళీ వచ్చేసి 600 ఇప్పుకున్నాను నేను అన్నా.
అని జతలు లెక్క వాళ్ళనే.
20,000
నేనేమంటే 11కి ఇల్లు తక్కువ తోలుతావన్నా అంటే
ఈ పిల్లోడు కనిపించే
800 చేసుకోండి,
అంటే 11 12 తక్కువ లేదంటే
నేను 12 తక్కువ లేదన్నా.
ఆరొద్దు మామ.
800 అని.
11 ఇన్ను తక్కువ అని చెప్పినానా?
నేను చేసుకోని అన్నా
11కి ఇన్ను తక్కువ అని చెప్పిన.
వాళ్ళేమనుకున్నారు, నువ్వేదో ఎట్లన్నా అనుకోని, కొనేవాళ్ళు ఎట్లన్నా అనుకోనిలే,
అది మళ్ళా
అలా జత మాట చెప్పినా
కొనేవాళ్ళు ఎట్లన్నా అనుకోనిలే.
బాగున్నావా?
తక్కువ అని చెప్పినానప్పా,
మళ్ళా మధ్యలో
ఆడు ఆడు, ఏం కాదులే.
మనకేం ఇబ్బంది లేకుండా.
అయ్యి ఎట్లా బా.
20,500కు 600లోని నేను నోటు ఇచ్చిన.
800 చేసుకో నువ్వు అంటే
ఈ మామూలు కొనేమంటే 800 చేసుకోండి, 20,800 అని ఇమ్మన్నాను.
నేనేం చెప్పినా 11కి ఇన్ను తక్కువ అని చెప్పినానన్నా.
ఇది కథ.
దానిలో నువ్వు ఎక్కువ తక్కువ అని ఇచ్చిన డబ్బులు
ఇచ్చినావన్నా, నేను లేదనిలే, 11కి ఇన్ను తక్కువ వేసుకోనా అని చెప్పిన.
ఏమో తాలూకా అంటే తాలూకా
చెప్పినా 11కి ఇన్ను తక్కువ తోలుతావా తోలు. మాట మాటే మాట తప్పదు.
11కి నీకు 200 అంటే మళ్ళా నీకు 21.5 పడుతుంది.
21.5తో ఎక్కడ ఏందో వాళ్ళు లోపల లోపల అంటే నేను
లోపల అడుగుతారన్న, మామూలు అడుగుతారు. ఏంటి
లోపల అంటే నేను లోపల కూడా అనుకున్నా, 8,000 కూడా అడుగుతారు మా.
ఎట్లా పోయి ఎట్లా కొన్నారా?
కొన్నామన్నా.
ఎట్లా పడినాయి జత?
26.
26,000తో ఈ రెండు కొన్నారంట. తెల్ల ఈ బొట్టులు బాగున్నాయి. అయితే ఆల్మోస్ట్ అన్ని పెద్ద పెద్ద వచ్చినాయి ఈ వారం. ఏం పండగ ఉన్నదో ఏం పండగ అర్థం కాలేదు. ఎట్లా చెప్పినా ఈ తల?
ఇదా?
నా మూడు 60? సో మనకి మూడు వచ్చేసి 60,000 చెప్తానండి. భారీ సైజులో ఉన్నాయి పోతులు మాత్రం. లేదా తలకాయ కాదు, ఇటు నుంచి బ్యాక్ సైడ్ అయితే కండ కనపడుతుంది. సో మూడు వచ్చేసి మనకి 60,000 చెప్తానండి. 20,000 ఉంది ఒకటి. మనకి చూసుకున్నట్టయితే 20,000 వంద 20,000 వెళ్తారు. 60,000 రూపాయలు మూడు చాలా బాగున్నాయి. ఇంకా దీని పక్కన చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మూడు ఉన్నాయి. ఎట్లా చెప్పిన తమ్ముడు మూడు?
65,000 చెప్పినాను.
అవి 60 అంటే నువ్వు 65 అంటివా? అవి 60 అంటే నువ్వు 65 అంటివా? 65,000 చెప్తున్నాడు అంటే మూడు. 65,000, 65,000, 5,500 రూపాయలు బోల్రీ. మూడు కూడా బాగానే ఉన్నాయి, మంచి పోతులే. చూద్దాం. ఇంకా అన్నీ కూడా మేకలు అయితే ఉన్నాయి. మనకి పోతులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ రెండు పోతులే ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఓకే, ఇంకా అంతా కూడా మేకలే వస్తాయి మనకి ఆల్మోస్ట్. చూద్దాం, ఆడ పోతులు ఉన్నాయి. ఇంకంతే, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పోతులు మనకి దొరకవు. అన్నీ కూడా అక్కడ మేకలే ఉంటాయి. పోతులు దొరకడం ఇంకా రేరే మనకి. ఆడ పోతున్నది చూద్దాం. ఎటు చెప్పినప్పా? 23. సో ఇది వచ్చేసి మనకి 23,000, 23,000 వెళ్తారు. 23,000 రూపాయలు బోల్రీ. బాగుంది పోతు. ఇక్కడ చూద్దాం, మొత్తం కూడా మా ఊరు వాళ్ళే ఇక్కడ పోతులు అయితే పెట్టినారండి. చూద్దాం. ఏం సౌకర్యం బండవా? ఎట్లా చెప్పినారు జత?
24 చెప్పిన.
24.5 అవన్నీ అన్నీ 24.5 చెప్తే యాడయా బతకల్లా లేదయ్యా? ఏంది ఇంత మనం వచ్చినారు? జత వచ్చి మనకి 24,000 దాకా చెప్తున్నారంట ఫ్రెండ్స్. వర్తబుల్ అయితే కాదని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు కింద కామెంట్ చేయండి, ఈ పోతులకి మనం ఎంత పెట్టచ్చు జతకి అనేది. ఓకేనా? అంత వర్తబుల్ కాదనిపిస్తుంది. పోతుల కట్టలు అయితే ఈ వారం కొన్ని ఎక్కువ వచ్చాయి, నాలుగైదు చూపిస్తా.
నేరా
ఎట్లా చెప్తా అన్న జత ఇవి?
ఏమో బాబా పెద్ద ఆయన.
ఊరికే మనం వీడియోకే మనం. ఎట్లా చెప్తున్నారు అయ్యా?
అయ్యా.
చూద్దాం ఎట్లా చెప్పినా జత ఇవి?
26. 26.
జత చూసుకున్నైతే మనకి 26,000 దాకా చెప్తాను. 26,000, 26,000, 26,000 రూపాయలు బోల్రీ. కట్ట మీద మనకి 6 చెప్తున్నారు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూపిస్తా. ఇక్కడ 2-3 కట్టలు ఉన్నాయి. ఇంకా ఏడైనా కట్ట అయ్యా అయ్యా ఏయ్యా
అడగండి, ఏం తప్పేముంది?
ఏడు చెప్పినా జత అయినా? ఏడు చెప్పిన ఈ జత?
26తో చెప్పిన బాబు.
26. సో ఏం మన సొంత రాలేదు తలపలకి? తలపలు రాలేదా?
ఎందుకు రాలే? నీ మగ నువ్వే రాలే మాకు.
నిన్న వారం రాలేదా?
నువ్వే మరి తప్పు, నువ్వే పోతున్నావు మేము.
సో ఇది వచ్చేసి మనకి 26,000 చెప్తానండి, 26,000. 26,000, 26,000 రూపాయలు బోల్ రీ. బాగుంది. పక్కన ఇంకొకటి ఉంది. ఎట్ట చెప్పినా జత ఇవి?
18,000.
మనకి ఇక్కడ చూసుకున్నటువంటి పోతులు వచ్చేసి జత 18,000 చెప్తున్నారండి. కట్ట మీద జత 18,000, 18,000, 18,000 రూపాయలు బోల్ రీ. 18,000. ఇవి చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనము ఆ పక్క పొట్టేల వీడియో అయితే చూపిస్తాం పదండి. పొట్టేలు అయితే చాలా వచ్చాయన్నమాట ఈ వారము. ఒకసారి దాని రేట్లు ఏ విధంగా ఉన్నాయి, పొట్టేలు ఎన్ని కొనుగోలు అవుతున్నాయి, ఎన్ని సంతకు వచ్చినాయి, మొత్తం కూడా చూపిస్తా. వచ్చాను. జై జవాన్, జై కిసాన్.